మనం ఇప్పుడు ఇక్కడ నిలబడిన ప్లేసు ఇదంతా చింతలపూడి ఎత్తిపోతలకు సంబంధించిన మెయిన్ కాలువ ఇది. మరి దీనికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో జాతీయ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దీన్ని మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి పోలవరం ప్రాజెక్టుతో పాటు శరవేగంగా పనులు చేసినారు. దాంట్లో భాగంగానే చింతలపూడి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ కాలువ తవ్వటం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రెస్ స్టేట్మెంట్లో చింతలపూడి ఎత్తిపోతలనే మేము త్వరితగతిన సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రెస్లకు ఇచ్చి మరి ఐదు సంవత్సరాలు ఒక్క పారెడి మట్టి కూడా వేయకుండా, కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించకుండా పనులన్నీ నిలిపివేసి అన్నీ కూడా మోటార్లు కానీ హెడ్ వర్క్స్ దగ్గర కానీ కాలువలు ఎక్కడైతే తవ్వున్నాయి అసంపూర్తిగా కాంక్రీట్లు సగమేసాయి కానీ టన్నల్స్ కానీ ఆ ఇనువంతా తుప్పట్టి మోటార్లన్నీ పాడైపోయి వాటికి అమర్చిన బ్యాటరీలు అవన్నీ కూడా పాడైపోవటం జరిగింది. పార్టీ నుంచి పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు రుణం తీసుకుని ఒక్క రూపాయి కూడా ఈ ప్రాజెక్టు ఖర్చు పెట్టలేదు. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తయింది ప్రాజెక్టు. ఇంకా కేవలం ఇరవై ఐదు పర్సెంట్ అయితే రెండు వేల కోట్లు ఖర్చు పెడితే మరి మెట్ట రైతులకి చింతలపూడి కాన్స్టిట్యున్సీ కాకుండా పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా వేంపాడు మేజర్ దగ్గర సెకండ్ ఫేజ్లో కూడా అక్కడ ఒక నాలుగు లక్షల ఆయకట్టు, ఇక్కడ ఒక మూడు లక్షలు, ఏడు లక్షల ఆయకట్టుకి రెండు పంటలు పండే అవకాశం ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే ఏ కాలువలు అయితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తవ్వి పెద్ద పెద్ద గట్లు పెట్టి ఆ వాటి మీద నుంచి రోడ్లు వేయాలని పెట్టారో వైసీపీ యొక్క దుర్మార్గులు వాళ్ళకి సంబంధించిన ఈ మట్టి, ఇసుక, గ్రావులు అమ్ముకునే బ్యాచ్ ఎవరైతే వైసీపీ లీడర్లు ఉన్నారో మరి ఈ గట్టంతా కూడా తోలుకుని పోవటం జరిగింది. గట్టే కాకుండా కొంచెం పక్క నుంచి దీని కిందకి ఇంకా లోతు పెట్టి ఒక పది అడుగులు ఈ మట్టిని కూడా తోలుకెళ్ళి అమ్ముకుంటాం జరిగింది, కోట్లాది రూపాయల మట్టిని. ఇది చాలా దుర్మార్గం. ఎందుకనంటే ఉన్నదాన్ని నిర్వీర్యం చేయటమే కాకుండా చేసిన పనిని మళ్ళీ చేసేటట్టు అటు పోలవరం ప్రాజెక్టుని అలాగే పాడు చేశారు, ఇటు పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాకి జీవనాడి జీవనాడి లాంటి చింతలపూడి ఎత్తిపోతలను కూడా మరి ఆ ఇరవై పర్సెంట్ పూర్తి చేయలేక ఈ మట్టిలు తవ్వుకుని అమ్ముకుంటాం జరిగింది. దీనికి మళ్ళీ పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెట్టుకుని పది క్యూబిక్ మీటర్లకో ఇరవై క్యూబిక్ మీటర్లకో కలెక్టర్ దగ్గర పర్మిషన్ పెట్టుకుని ఇరిగేషన్ దగ్గర మొత్తం మట్టిలన్నీ కోట్లాది రూపాయలు మరి చేసే విలువ చేసే మట్టి అమ్మి ఇవాళ మళ్ళీ కోట్ల రూపాయలు పెట్టి గోతులన్నీ పూడ్చి లెవెల్ చేసి రేపు కాలువలు తవ్వాలి. ఇదంతా ఎక్స్ట్రా బర్డెను. మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆనాడు దుర్మార్గంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ గట్లన్నీ మట్టి అంతా తవ్వుకుని లక్షలాది క్యూబిక్ మీటర్లు బయటకు అమ్మేసుకుని కోట్లాది రూపాయలు మరి వైసీపీ కార్యకర్తలు దోపిడీ చేయటం జరిగింది. దీని మీద యాక్షన్ తీసుకుని దీని మీద ఎంక్వైరీ చేసి ఈ మట్టి ఎవరైతే తోలారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలని మరి మేము ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా దీని మీద ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు కానీ, అలాగే పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారు కానీ, ఈరోజు మంత్రివర్యులు వస్తున్నారు పార్థసారథి గారు కానీ దీని మీద యాక్షన్ తీసుకోవాలని రైతుల సమక్షంలో రైతులతో తరఫున మరి మేము ఇక్కడ పోలవరం కాన్స్టిట్యున్సీ వాళ్ళు, చింతలపూడి కాన్స్టిట్యున్సీ మరి పంచాయతీ సర్పంచులు, మండల పరిషత్తులు చేసిన వాళ్ళు, అలాగే గ్రంథాలయ చైర్మన్ చేసిన వ్యక్తి పోలవరం శ్రీరామూర్తి గారు అందరూ ఉన్నాం కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరటం జరుగుతుంది. అందరు రైతాంగానికి విజ్ఞప్తి. మరి దీని మీద మొన్ననే చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మాట్లాడటం జరిగింది. చింతలపూడి ఎత్తిపోతలకు నిధులు కూడా ఇస్తామన్నారు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా పూర్తి చేసి రైతాంగానికి నీరిస్తారనేది మరి ప్రజా మీ అందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలియజేయటం జరుగుతుంది.